ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథి కవయిత్రి.
ఇక్కడ సార్. Okay sir.
ప్రత్యేకంగా నమస్కారం తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ మన కళాశాల ప్రిన్సిపల్ రఘునాథ్ రెడ్డి గారికి, ఉప కుల సచివులు వైపి వెంకటేశ్వర సార్కి, వారు రావాల్సింది ఉండింది, ఇతర కార్యక్రమాల వల్ల రాలేకపోయారు. వారికి తిరిగి పోయిన సంవత్సరం కూడా ఇక్కడ మొల్ల జయంతిని ఘనంగా నిర్వహించాము. అక్కడ ఉన్నటువంటి బాధ్య ఉపకులపతి గారు జింకా జనార్దన్ సార్ చేయమని చెప్పారు, అప్పుడు నిర్వహించాము. కామిపేట సార్ తిరిగి తిరిగి ఇక్కడ ఈ సమావేశానికి మొల్ల సమావేశ మందిరం అని పేరు పెట్టే వరకు ఒప్పుకోకుండా తిరిగి పట్టుబట్టారు. కాబట్టి ఈ రోజు అదే సమావేశ మందిరంలో మనం ఈ సభ నిర్వహించుకుంటున్నాం. మాకు సంతోషంగా ఉంది. సాహిత్యానికి, పండితులకు, పరిశోధకులు, లోకానికి తొలి కవయిత్రిగా మొదట పరిచయమైన మొల్ల సహజ కవయిత్రి, భావ కవయిత్రి. తర్వాత విద్వాన్ వేటూరి ప్రభాకర శాస్త్రి తొలి తెలుగు కవయిత్రి.
కవయిత్రి మొల్ల గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ ఆమె గురించి ఒకటే, మొల్ల అంటే తెలుగు రామాయణానికి ఆమె పెట్టింది పేరు. ఎందుకంటే ఆమె అంతా చాలా సామాన్యమైన వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా రామాయణం రాయడం అనేది అప్పటి కాలంలో పద్నాలుగు పదహైదు శతాబ్దాల్లో ఆమె తెలుగును అంత చక్కగా రాస్తూ ఎనిమిది వందల గద్య పద్యాలుగా కూర్చి సుమారు ఆ రామాయణం రాయడం అనేది సామాన్య విషయం కాదు. అప్పుడున్న పరిస్థితుల్లోనూ అప్పుడున్న సౌకర్యాల్లోనూ ఆమె అంత కృషి చేసి రామాయణాన్ని తెలుగులో అనువదించి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అర్థమయ్యేటట్టుగా రాయడం అనేది చాలా గొప్ప విషయం. అదే కాలంలో చాలామంది పెద్దలు కూడా సాహిత్య పరులు, సాహిత్యాన్ని కృషి చేసే రాజులు కూడా ఉన్నారు. ఆమె సమకాలీనులుగా చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారని ఇప్పుడే కొన్ని సందర్భాలు నేను చదివాను. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే ఈమె ఉండిందని ఒక ఆలోచన పెద్దలకు. ఆమె రచనలో అంటే మళ్ళీ రామాయణం ఒకటే కాకుండా మిగతా రచనలు కూడా చాలా చేశారు ఆమె. ఆ రచనలో ఎక్కడో ఒక చోట అల్లసాని పెద్దన గురించి కానీ అష్టదిగ్గజాల గురించి అక్కడక్కడ పొందుపరచడం జరిగింది. అదేవిధంగా కృష్ణదేవరాయలు కూడా గోపవరం సందర్శించాడు. సందర్శించినప్పుడు అక్కడ ఆమె కలవడం జరిగింది. ఇవన్నీ కూడా ఆమె రచనలు బట్టి తెలిసాయి. అంటే ఆమె కూడా ఆ కృష్ణదేవరాయల కాలంలో ఉన్న అష్టదిగ్గజాలకు సమకాలీనులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ గొప్ప కవయిత్రి గురించి మనం ఈరోజు ఆమెను, ఆమె చేసిన కృషిని, ఆమె చేసిన సహాయం చాలా సంతోషకరమైన వార్త. ప్రతి సంవత్సరము మొల్ల జయంతి గారి ఉత్సవాలను డిపార్ట్మెంట్ స్థాయిలో సంవత్సరం సంవత్సరం చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే కవయిత్రులు చాలా తక్కువ ఉంటారు, కవులు చాలామంది ఉంటారు కానీ కవయిత్రులు చాలా తక్కువ ఉంటారు. ఆ కాలంలో ఆ పరిస్థితుల్లో ఆమె ఒక రచయిత్రిగా పేరు పొందడం అనేది గొప్ప విషయం.
కాలంలో మరి గొప్పగా ధైర్యంగా ముందుకు వచ్చి ఐదు రోజుల్లోనే మొల్ల రామాయణాన్ని పూర్తి చేసి ఆ శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చినటువంటి గొప్ప మహామనిషి కవయిత్రి మొల్ల. అటువంటి గొప్ప జీవిత విశేషాలు వారు తీసుకుని రావడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి స్టాంపులు కూడా రిలీజ్ చేసిన ఘనత మరి మన గానుగపెంట హనుమంతరావుది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం మొల్ల జయంతి రోజున పదమూడవ తేదీన రాష్ట్ర పండుగగా జరుపుకోమని జీవో కూడా రావడం మరి వారి యొక్క కృషికి ఎనలేనటువంటి సేవ చేయడం గొప్ప విశేషంగా భావించవచ్చు. ఏమి తపము బదరించి జనించినాడవో గానుగుపెంట హనుమంతరావు గారు, మీరు మొల్లమాంబ యొక్క మొల్లమాంబ యొక్క సాహితీ పీఠమును ఏర్పాటు చేసి ఈ పీఠము ద్వారా ఎన్నో సాహిత్య కార్యక్రమాలు మరి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేసి మొల్లమాంబ యొక్క చరిత్రను కడప జిల్లా వాసులకు ఎంతో సుపరిచితం చేసినారు.
గానుగపెంట హనుమంతరావు గారు చేసినటువంటి కృషి గురించి రెండు మాటలు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మళ్ళా వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నటువంటి వాల్మీకి రామాయణాన్ని ఎనిమిది వందల డెబ్బై ఒకటి గద్య పద్యాల్లో కుదించి రాయడం అంటే అది గొప్ప సాహసం. అందులో ఒక స్త్రీ, ఆమె ఉన్నటువంటి కాలంలో స్త్రీలకు చదువుకోవడానికి ఆంక్షలు ఉన్నాయి. అటువంటి కాలంలో అలాగే రచన చేయడానికి కూడా కొన్ని కులాల వారికి అనుమతి లేనటువంటి కాలంలో బ్రాహ్మణేతర కులానికి చెందినటువంటి ఒక స్త్రీ ముందుకొచ్చి ఇంత గొప్ప సాహసానికి పూనుకోవడం అనేది అభినందించదగినటువంటి విషయం. మళ్ళా పుట్టుక గురించి ఆ వాదోపవాదాలు ఉన్నాయి. గొప్పవారు ఎవరున్నా కూడా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళని ఓన్ చేసుకుంటారు ఎవరికి వాళ్ళు. నెల్లూరు జిల్లా అని కొందరు, కడప జిల్లా అని కొందరు వాదిస్తున్నాడు. ఇందాక కూడా మనం హనుమంతరావు గారితో మాట్లాడితే ఆమె ఆ ఇష్టదేవత స్తుతి చేసింది. ఆ దేవుడు శ్రీకంఠ మల్లేశ్వరుడు. ఆ శ్రీకంఠ మల్లేశ్వరుడు యొక్క గుడి ఆ గోపవరంలో ఉంది. మళ్ళా ఎక్కడైతే ఆమె జన్మస్థలం అనుకుంటున్నామో ఆమె జన్మస్థలంలోనే శ్రీకంఠ మల్లేశ్వరుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఈ వాదన కడప జిల్లాకు సంబంధించినటువంటి మొల్లగానే మనం గుర్తించవచ్చు.
అయితే బ్రౌన్ శాస్త్రి సిపి బ్రౌన్ యొక్క పేరును విశ్వవ్యాపితం చేయడానికి ఏ విధంగా కృషి చేశాడో, అలాగే మన కడప జిల్లాలో ప్రొద్దుటూరులో పుట్టపర్తి నారాయణాచార్యుల గురించి జింకా జింకా సుబ్రహ్మణ్యం గారు విశేషమైన కృషి చేస్తున్నారన్నమాట. అంటే వాళ్ళ జీవితంగా దానికోసం అంకితం చేస్తారు. అటువంటి మరో వ్యక్తి విద్వాన్ శ్రీ గానుగపేట హనుమంతరావు గారు. పెద్దలు వీరు మొల్ల అంటే ఏ ప్రాంతం వాళ్ళు, ఏ ప్రాంతానికి చెందినది ఈమె, ఆ రామాయణంలో ఉన్నటువంటి విశిష్టతలు ఏమి అని చెప్పి ప్రపంచానికి మొల్లను గొప్పగా పరిచయం చేసినటువంటి వ్యక్తి.
ఇరవై నాలుగు వేల శ్లోకాలున్న రామాయణాన్ని ఎనిమిది వందల డెబ్బై ఒక్క పద్యాలతో ఆ సముద్రాన్ని మధించి వెన్నను వెలికి తీసింది. అందుకే అన్నాను, అల్ల రామాయణంబును చిల్కముల్ల అల్ల తెలుగింటి పుణ్యంపు ముల్యముల్ల. ఆమె తెలుగువారి యొక్క అదృష్టం, తెలుగువారి యొక్క పుణ్యఫలం. అటువంటి ముల్ల పసుపు ముగ్గుల పారాణి పల్లెముల్ల. ఒక గ్రామీణ ప్రాంతంలో బద్వేల్ దగ్గర ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో గోపురంలో జన్మించింది. ఒక పల్లెలో జన్మించి జాతీయ స్థాయికి, ప్రపంచ స్థాయికి ఎదిగింది. అందుకు ఆమె ఏమనన్ను, తెలుగు భారతి తెలుగు భారతి జడలోని మల్లెముల్ల. ఆ సరస్వతీదేవి యొక్క జడలోని మల్లె పువ్వే ముల్ల. మల్లె అంటే ముల్లని అర్థం. ఒక్కసారి మీరిద్దరు కూడా విషి గారిని ప్రార్థించేది ఏమంటే, ఒక్కసారి గోపురం గ్రామాన్ని సందర్శించండి.
అపూర్వమైనటువంటి కీర్తిని సంపాదించుకున్నటువంటి గొప్ప విదుషీమణి, మహాజ్ఞాని. ఇంతకుముందు గానుగపేట హనుమంతరావు గారు అన్నట్టుగా ఆవిడ కారణ జన్ములారు. కారణ జన్మురాలు కాబట్టి అపారమైనటువంటి ఆ రామాయణ మహాసాగరాన్ని మధించి అద్భుతమైనటువంటి తెలుగు భాషలో ఆ రామాయణాన్ని ఆంధ్ర జాతికి కానుకగా ఇచ్చినటువంటి మన తెలుగింటి కాదు కాదు మన జిల్లా ఆడబిడ్డ కవయిత్రి మొల్ల. అవునా కదా చెప్పండి? మన ఆడబిడ్డ, మన ఇంటి ఆడబిడ్డ కవయిత్రి మొల్ల. కాబట్టి ఆ కవయిత్రి మొల్ల కోసం ఒక్కసారిగా దయచేసి మీ కరతాళ ధ్వనులతో ఆవిడను ఒక్కసారి స్మరించుకున్నట్టుగా చేస్తాం. స్వర్గంలో ఉండే మొల్లకు మన కరతాళ ధ్వనులు వినపడాలి. కవయిత్రి మొల్ల గురించి మాట్లాడమని చెప్పి ఆ, వస్తు నిర్దేశం చేశారు. ఆ, కవయిత్రి మొల్లలో రామాయణంలో ఇంతకుముందు వక్తలందరూ కూడా ఆమె చెప్పినటువంటి, ఆమె రాసినటువంటి విశేషాలన్నింటినీ కూడా వివరించడం జరిగింది. నేను కేవలం వర్ణనలు మాత్రమే తీసుకొని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆవిడ ఎక్కడెక్కడ ఏ వర్ణనలు చేసింది అనేటువంటి అంశాన్ని మాత్రమే చెప్తాం, రామాయణం కాబట్టి. శ్రీరామం జనకక్షితీశ్వర సుతా పత్రాంబుజాహారిణం శ్రీమద్భానుకులాబ్ధి శ్రీవత్సరక్షస్థలం శ్రీకంఠాబ్జమరౌధరత్నమకుటాలంకార వత్సోజ్వలం ఇంద్రనీల సదృశం శ్రీరామచంద్రం భజే. రామ చరణాల విందాల తన యొక్క హృదయాన్ని అంకితం చేసినటువంటి మొల్ల సరస్వతి స్తవం. నేను ఎక్కడో అవధాన
మొల్ల పేరుతో ఒక జాతీయ సదస్సుకు ప్రయత్నం చేస్తారన్నారు. వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అలాగే మొల్ల సాహిత్య పీఠం పక్షాల నుంచి ఒక ఒక తప్పనిసరిగా నా వైపు నుండి, నా ఆర్థిక పరిస్థితి ఏం లేదు, నా పెన్షన్ నా ఇల్లు తప్ప ఇంకేం లేదు, కానీ కూడా నా పక్షంగా నా సాహిత్య పీఠం నుంచి తప్పనిసరిగా నేను ప్రోత్సాహం అందించి అందులో పరిశోధన చేసే వారికి ఆ కార్యక్రమం మీద వారిని సత్కరిస్తామని కూడా చెప్తున్నాను. వారికి సరైన ప్రోత్సాహం కూడా ఇస్తారని చెప్తున్నాను.
విడవిడుగాను నంబోంకిని గొడుగుల నీడ వచ్చితి చెకో ఆ.
గారికి సన్మానించవలసిందిగా మా వీసీ గారిని కోరుతున్నాను.
ముందుగా సభా సరస్వతికి నమస్కారం. ప్రతి ఒక్కరికి పేరు పేరున మొల్ల సాహితీ పీఠం తరపున ఆచార్య వికేసి చింతా సుధాకర్ సార్ గారికి సన్మానం. ముందుగా సభా సరస్వతికి నమస్కారం. పరిశోధకులకు, పెద్దలకు, విద్యార్థులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, నాన్ టీచింగ్ స్టాఫ్కు.